ఏం తిప్పుతాలే పాపం బాటలు
మా నాయన పాము మొత్తం చూపించడానికి మూడు మా నాన్న ఆఫ్ చేసినాడు. చూసినాపా రావా నీ పాట
खोलो खोलो तो बर होदा
నిమిషాలు పడే ఇంకా ఈడ.
खींचो उधर थाम देखो थाम जाग्रता।
చూడు
हाँ तुम काले तो लो खींचो तुम।
ఏ కన్నా
हाँ खड़ो खड़ो खड़ो। हाँ जरा अभी जरा खींचो खींचो। हाँ बस बस। हाँ चलाओ
మీరు ఒక్కొక్కటి ఎప్పుడు మోస్తారు మళ్ళా?
తొందరగా అయితే ఈయనే తొందరగా వస్తాము, ఐదు నిమిషాలు చాలు అంతే.
ఏం దొరుకుతుంది అనుకున్నాము.
ఈ సమ్మకన్నా.
ఆనే
గుణ అంతలే కానీ గుణకు
దొయినాంగ ఉజ్జన్ హతానయ్యా.
शाम का को देखेंगे मच्छा। हाँ है ये
हाँ देखिए क्या तीन बजे तीन बजे साथ बोला।
तीन बजे तुम बोला यार करंट है ना कुछ वो
हाँ गाला रखा था तो गाला लेके है, गाला रखा था मोला ले।
काला है नहीं क्या मच्छरदान का गाला है।
हाँ हाँ वो देखेंगे।
हाँ
है है सामने का ये सामने का में है।
है डालेंगे ला। हाँ
हाँ तू देखो नहीं नहीं चलो अपने का जी हल्का तो।
तुम्हें देखो पाँव को डालेंगे। हाँ ये आम खाली इగురు आया बन गया आम कह पिकतेंगे नहीं गया बरस ये खाली इగురు आया ना वो इగురు पिकते नहीं आम कह रहे हैं बरस
हाँ हम घर पीछे लास्ट दूसरा पीछे को फेंक दिया।
सही जो हम्म
और चला ले
ఎత్తు. हम्म हम्म चलो
ఆడికి వచ్చింటే వచ్చింటే ఆడికి రోడ్లోకి రోడ్లోకి వచ్చింటే వచ్చారు. ఇప్పుడు వస్తారు రాలేదు ఆడికి ఇంకా దాడికి వచ్చిన వాళ్ళు ఆడికి.
वो मोटर तैयार करे वासन देखो झाड़ा खतरी का भाई है।
कतरी ने बसन बोलते बसन बोलते कतरी है बसन को बोल कर रहा था
हाँ हाँ
को पाइप वो सब भाई।
మళ్ళా పొలంకి వచ్చేసాము. ఎందుకంటే అది మోటార్ ఇది మనకి పని చేయట్లేదు కదా వైర్, సో అది తీయాలన్నమాట. పైపులో పైకి గుంజేసి వైర్ ఏదో కట్టింగ్ అయిపోయిందని చెప్పాడు. సో అది చేద్దామని మళ్ళీ వచ్చాము. సో ఆలోపు ఇంకా మనకి సెట్ చేసే పర్సన్ రాలేదు. ఆలోపు ఫిష్ ఏమన్నా మన వంకలో ఉన్నాయా లేవా అని చెప్పి మళ్ళా ముందుగా వచ్చేసాము మేము, నేను మా నాన్న. సో ఇప్పుడు వంక దగ్గరకు అయితే పోతున్నాము. వాటర్ ఉన్నాయా లేకపోతే తగ్గినాయా, మనకి చేపలు పట్టడానికి పాసిబుల్ అవుతుందా కాదా అని అయితే వెళ్తున్నాము. ఎండ చూడండి ఎట్లుందో, చాలా కష్టం ఈ ఎండలో వర్క్ చేయాలంటే, చాలా అంటే చాలా కష్టం. జస్ట్ ఇప్పుడు జస్ట్ ఇప్పుడు ఇది స్టార్టింగ్ స్టేజ్ మాత్రమే ఎండ. ఇంకా మనకి ముందు ముందు ఏప్రిల్ నెలలో ఫుల్ దంచి కొడుతుంది ఎండ అయితే.
हाँ ये जरा मोटर साबुन है, मोटर तमाशा आते रहे बोलो।
కాల్ అయితే వచ్చింది.
हेलो मैं जाता हूँ, तू वहाँ पकड़ेगा वो। मैं खेत में खेत में है, जाता हूँ मैं खेत को।
కైగా ఈ ఘాసు घास खाएगा
हाँ तो कितने समझ क्या खाता नहीं हाँ पूरा हाँ निकलता।
हाउ क्या हटाना మొత్తం నికల్తా ఖచ్చితం.
हाँ तो सोच रहे
कैसा कैसा है पोजीशन?
क्या नहीं सही है उतने से बाल होता
ये इतना डोंगा है।
क्या नहीं होता क्या घड़ा।
गालम गालम लगो मच्छी पकड़ी है खेत का।
విలేజ్ లైఫ్ ఇట్లాగే ఉంటుందండి.
मच्छा पकड़ी है गालम लगो गालम हो पकड़ी है मच्छा बोलते हो।
ఏదో చిన్న ఆశ, ఏదో
हाँ हाँ अच्छा अब दिमाग में डर का सदा को
ఏదో చిన్న ఆశ, యూట్యూబ్లో మంచిగా గెట్టిన అవ్వాలని.
नहीं रे बच्चे तू छा देगा ना गाड़ी में भी
కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అబ్బా, ప్లీజ్ అబ్బా. మీ సపోర్ట్ నాకు చాలా అవసరము.
गालम लगो गालम पकड़ी है मच्छा लगो रे।
సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లాస్ట్ వరకు చూడండి.
हाँ करंट है रे, आता रंग में आता है
కోసగడేమే ఏ గడేమే కోసగడేమే.
वो मोटर में
బ్యూటిఫుల్ నేచర్ అండి.
मम्मी ले बा कहाँ पकड़ते गाना करता है
లేక ఓవి లఖ లఖ ఓవి లఖ
हैं रखो हल्के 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 थोड़ा
లఖ లఖ
थोड़ा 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 आता है पैसों
ఆవు తుమ్మే. మా ఫాదర్ అండి ఆయన, మా నాన్న.
पानी से चीता है नाले में, ये सभी चीता पानी।
వానపాములు చూడండి, దీంట్లో దండిగా ఉన్నాయి వానపాములు, చాలా ఉన్నాయి వానపాములు. ఏ వానపాము అయితే జరిగాయా?
वो जलिए वो मान पाप लाए थे को जिलगा से जिलगा मोटे मोटे थे चलिए बारीक हते
एक उतरने मुझे डर लेता है तो
नहीं नहीं या जिल नहीं आओ जलिए पानी में काफी जल्दी पवा चल मौसम है रे अच्छा ध्यान आले पानी वसल गुरु नहीं तप्पी को तप्पी को।
देखो तुम्हें फीच का लाना लेगो, फीच का लाना। ఇంకా ఈ మోటార్ పంచాయతీ తెగలేదు చూడండి. ఆ రోజు నిన్నలా మొన్న వీడియోలో చూసినారు కదా, వన్ డే బ్యాక్. సో అది అట్లానే ఉంది ఇంకా. అందుకే నాకు మోటార్ ఆన్ చేయాలంటే చాలా భయం, ఏ టైంలో ఏం జరుగుతుందో ఏమో అని. మనిషి అయితే రిపేర్ చేయడానికి వచ్చిండు. మోటార్ అయితే బాగానే ఉంది, వైర్లు అయితే బాగున్నాయి, స్టార్టర్ అయితే బాగానే ఉంది. బట్ ఏంటంటే ఆ మోటార్ అనేది పంపు పట్టుకుంది భూమి లోపల.
అని చెప్పిండు. వెళ్ళి ఒక పడి యూరియా అండ్ లైఫ్ బాయ్ సోపులు తీసుకొని రాపో ఫాస్ట్గా వేద్దాము. వేసిన తర్వాత ఒక టూ త్రీ అవర్స్ అది నానాలి, జిగటకి ఏమైనా ఉంటే కిందికి జారిపోతుంది, తొందరగా వెళ్ళి రాపో అని చెప్పి పంపిస్తున్నారు. సో ఇప్పుడు నేను మళ్ళీ యెర్రగుంట్లకి వెళ్ళి ఓ పిలుస్తున్నారు. రన్నింగ్ హోది ఓకే ఆడుతుందంటండి. అమ్మ హ్యాపీ అనిపించింది. లేకపోతే ఇప్పుడు యెర్రగుంట్లకి వెళ్ళి మళ్ళీ తీసుకురావాలా, చాలా చాలా కష్టపడుతున్నాము. దేవుని దయ వల్ల నేను ఏమైందో ఏమో మళ్ళా అనుకున్నాను. సో చాలా హ్యాపీ అనిపించింది. ఆడుతుందంట, వాటర్ వాటర్ వస్తున్నాయని మా డాడీ చెప్పాడు. लूज छोड़ा ये गिने उठा के मारते में जो लूज छोड़ा है था पंपू, हाँ मारते में जो लूज छोड़ा है था
हाँ छेड़ा भो। हाँ मोटर रिवर्स चलती भाई। हाँ अंदर भाई।
डायरेक्ट लखी नहीं।
हम्म नहीं उसको ठोसा पीजा में ठोसा
हाँ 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 అమ్మయ్యా, సో హ్యాపీ.
तो हाई जेंट गई गई है कि मैं डोर थी पूछूं कि मैं हाँ
అదే వచ్చి
है कड़पे का है।
తాడిపత్రి
हाँ कड़पे कड़पे का है।
బిస్మిల్లా.
अरे मोहम्मद फोन करता है।
बोल दो क्या नहीं रे फचरो बोल तो मोहम्मदपुर आगा।
हाँ हाँ बोल जा।
నా పేరు రంగస్వామి, నేను మోటార్ మెకానిక్. మాది సిరివల్ల యెర్రగుంట్ల, మాది కో ఇండ్లు బుర్జుకోట. మీరు ఎప్పుడైనా ఏ టైంలో అయినా ఫోన్ చేయవచ్చే మేము రాగలుగుతాము ఎనీ టైంలో.
సో విన్నారు కదా, రంగస్వామి పేరు బుర్జుకోటలో ఉంటుంది, ఆ నియర్ బై అత్తర్ హోటలు. సో ఆయన ఫోన్ నెంబర్ కూడా నేను మెన్షన్ చేస్తానన్నమాట. మంచి మెకానిక్ అన్నమాట, మోటార్ మెకానిక్. ఎవరైనా కానీ మీ పొలాలలో ఏమన్నా మోటార్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే ఖచ్చితంగా మంచిగా బాగు చేస్తాడు.
మీరు కానీ కొద్దిగా సపోర్ట్ చేసి అన్నకి, ఇంకా ఎవరైనా కానీ మీ ఫ్రెండ్స్కి పొలాలు ఉన్న వాళ్ళకి షేర్ చేస్తే ఈ వీడియో అన్నకి సపోర్ట్గా ఉంటుంది అన్నమాట. సో సో అన్న చాలా మంచిగా చేస్తాడనమాట. ఆల్రెడీ అడ్రస్ చెప్పాను కదా నేను, మళ్ళీ అడ్రస్ చెప్ పెడతాను మనకి స్క్రీన్ పైన. అన్న ఫోన్ నెంబర్ కూడా నేను మెన్షన్ చేస్తాను. సో ఇప్పుడు మా మోటార్ కూడా బాగు చేసింది అన్ననే. కొద్దిగా సపోర్ట్ చేయండి. అట్లాగే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి, ప్రాంక్ వీడియోలు కానీ ఇంకా ఏదైనా షార్ట్ ఫిలింలు కానీ ఇంకా మంచిగా వీడియోస్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ వీడియో ఇంతటితో సమాప్తము. నెక్స్ట్ వీడియోలో రేపు కలుద్దాము. రేపు ప్రాంక్ వీడియో చేయాలనుకుంటున్నాము. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం అనమాట. బాయ్ అండి.